ఇంకో అమ్మాయిని కంటాడేమోనని భయం వేస్తున్నది. చరణ్కు ఈసారైనా కొడుకు పుడితే బాగుండు, వారసత్వం కొనసాగించాలనేది నా కోరిక. సినీ నటుడు చిరంజీవి వ్యాఖ్యలు తీవ్ర దుమారం, కొడుకే వారసుడా కూతురు కాదా అంటూ విమర్శలు. ఇప్పుడు ఆయన నిన్న అన్న దాంట్లో తప్పేం లేదు. చిరంజీవి గారు లైలా విశ్వక్సేన్ నటించిన లైలా ఆడియో కార్యక్రమానికి వెళ్ళిండు, ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళిండు. ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లో భాగంగా లైలా ఆయన అమ్మాయిగా నటించిండు, అమ్మాయి క్యారెక్టర్లో నటించిండు విశ్వక్సేన్. ఆ ఫోటో చూపించినప్పుడు ఆ ఫోటోతో పాటు చరణ్ కూతురుని ఎత్తుకున్నట్టు వాళ్ళ భార్యతో ఉన్న ఫోటో చూపించినప్పుడు దీన్ని చూస్తే ఏమనిపిస్తుందండి అని అక్కడ యాంకర్ సుమ గారు అడిగింది. ఏమనిపిస్తుందండి అంటే మా ఇల్లంతా ఒక గర్ల్స్ హాస్టల్ లాగా ఉందండి, ఆ గర్ల్స్ హాస్టల్కు నేను వార్డెన్ లాగా ఉన్నట్టు అనిపిస్తుంది, మాకు ఒక కొడుకు పుడితే బాగుండు, మా ఇంట్లో ఒక వారసుడు వస్తే బాగుండు, చరణ్ ఈసారి కూడా కూతుర్నే కంటాడు ఏమని భయం అవుతుంది, ఒక కొడుకుని ఇవ్వరా చరణ్, మన లెగసీని కంటిన్యూ చేయవచ్చు, మన వారసత్వాన్ని కొనసాగించవచ్చు అని ఒక మాట అన్నాడు. అది సరదా కోణంలో అన్నాడు. దానికి ఓ ఇక మిగతా సోషల్ మీడియా నిన్న నుంచి చూడాలి, చిరంజీవి అజ్ఞాని అన్నట్టు, చిరంజీవికి ఆలోచనే లేదన్నట్టు, ఇంత పురుష అహంకారమా అని ఒకరు, కొడుకు మీదనే ఇంత ప్రేమ ఉంటుందా అని ఒకరు, కూతురు వారసురాలు కాదా అని ఒకరు, ఇట్లా ఎవ్వనికి వచ్చిన పోస్ట్ ఏమున్నది ఫేస్బుక్లో 4 అక్షరాలు రాయత్తే అయిపోయా, ఒత్తుతాం అలా పడేస్తాం అంతే. కానీ దాన్ని ఆలోచించం. మరి నిజంగా కొడుకే వారసుడు అవుతాడు, బిడ్డ ఎట్లా వారసురాలు అవుతుంది చెప్పు, మీరే చెప్పురు. ఇప్పుడు బిడ్డను ఒక ఇంటికి ఇస్తాం, కొడుకును ఒక ఇంటికి ఇస్తామా? బిడ్డకు మన జీన్సే ఉంటాయి, కొడుకుకు మన జీన్సే ఉంటాయి. కానీ మన బిడ్డకు పుట్టిన మళ్ళా పిల్లలకు మన జీన్స్ రావు. ఎవని చేసుకుంటుందో వానికి సంబంధించిన వంశపారపరమైన జీన్స్ వస్తాయి. కొడుకే వారసుడు అవుతాడు, బిడ్డ ఎట్లా వారసురాలు అవుతుంది? కొడుకు మన వారసత్వాన్ని కొనసాగిస్తూ పోతాడు. విచిత్రమైన వాదన చెప్తా, కనీసం ఆలోచించాలి కదా. ఇక ఒక ఇట్లా పోస్టులు పెట్టేటోళ్ళకు వీళ్ళకే ప్రోగ్రెసివ్ థాట్స్ ఉన్నట్టు, విపరీతమైన పరిపక్వత సాధించినట్టు, కూతుర్ని కొడుకును ఒకే తీరుగా చూసినట్టు. ఆస్తి సంపాదిస్తారు అందరూ, కూతురికి ఇంతంత కట్నమని ఇచ్చి ఎలగొడతారు. మరి సేమ్ కొడుకు కూతురికి రెండు సమభాగాలు చేయరు చూద్దాం, చేయరు. కట్నం ఇచ్చి పంపిస్తారు కూతుర్ని, అంతే. ఇక అక్కడికి చేతులు దులుపుకుంటారు. మరి కూతుర్ని పెళ్ళిచ్చి చేసినా కూడా నెల నెల రేషన్ కూడా కూతురుకు మీరే ఇవ్వాలి.
అసొంటి వాళ్ళు కొడుకు ఎట్లయితే నెల నెల పెడతా అంటారో ఇక్కడ ఇంటికాడ, పెళ్లి చేసిన కూతురుకు కూడా నెల నెల రేషన్ ఇస్తూ పంపుతూనే ఉండాలిగా. వాళ్ళ వృద్ధాప్యం వరకు పంపగలుగుతారా? ఒక అయ్యకి ఇచ్చినాం, చేతులు కడుక్కున్నాం, అయిపోయింది, వాళ్ళ ఇంట్లో పడ్డది, ఇక వాళ్ళ వారసత్వాన్ని నా బిడ్డ ద్వారా పెంపొందించుకుంటుంది అనేది ఉంటుంది. 100% కొడుకే వారసుడు. కొడుకు పుట్టిన పిల్లలకే మళ్ళీ మన జీన్స్ వస్తాయి, బిడ్డకు పుట్టిన పిల్లలకు మన జీన్స్ రావు. బిడ్డను ఎవరికైతే ఇస్తామో వాళ్ళకు సంబంధించిన సంతతికి సంబంధించిన జీన్స్ వస్తాయి. అవి గట్లనే వీడు ఎవనికి పుట్టిండు, వీడు ఎవని కొడుకు, వీడు ఎవని పిల్లలు అనేది గుర్తిస్తారు. అవి దాన్ని వారసత్వం అంటారు. నిన్న నుంచే ఒక తీవ్రమైన దుమ్మెత్తిపోతానులండి మెగాస్టార్ చిరంజీవి గారి మీద. ఆయన ఏదో మొత్తం మహాపాపం చేసినట్టు అన్నాడు. ఆయన ఇష్టమైనది, ఆయన కొడుకు పుట్టాలని ఉన్నది, ఆయన ఇష్టం. మీరు కోరుకున్నట్టే ఆయన ఉండాలని ఎట్లుంటుంది? ఆయన నేరం చేసిండా? ఆయన ఏమైనా కోరరాని కోరిక కోరుకున్నాడా? తన కొడుకు ఒక కొడుకు పుట్టాలని అనుకుంటున్నాడు. మొత్తం వాళ్ళ ఇంట్లో అందరూ ఆడపిల్లలే పుట్టినలాట, ఒక కొడుకు ఉంటే బాగుండేమో అని ఆశతోటి ఒక సినిమాకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో సరదాగా అన్నాడు. ఆ సరదాగా అన్నదాన్ని ఓ పుంకాలు పుంకాలుగా ఇక వీళ్ళే ప్రోగ్రెసివ్ థాట్స్ ఉన్నోళ్ళు అన్నట్టు, వీళ్ళదే విశాలమైన హృదయం అన్నట్టు, వీళ్ళు ఆడను మగాను ఇద్దరిని సమానంగా చూస్తారన్నట్టు, ఆయన చూడలేడు అన్నట్టు. ఆయనకున్న పరిపక్వత మనకి ఇంచు కూడా లేదు. వాళ్ళ చిన్న బిడ్డ తెలియనితనంలోనే ప్రేమ వివాహం చేసుకొని పోతే మళ్ళీ అక్కడ విభేదాలు వస్తే ఆ బిడ్డను తీసుకొచ్చి ఇంట్లో సముచిత స్థానం ఇచ్చి అందరితో గౌరవప్రదంగా మళ్ళా బిడ్డకు రెండో పెళ్లి చేసి, మళ్ళా ఆ రెండో పెళ్లి కూడా విడాకులైతే మళ్ళీ ఒక మాట నిందించకుండా ఆ బిడ్డను తనింట్లోనే ఉంచుకుంటూ ఆ బిడ్డకు అన్ని సర్వం సమకూరుస్తాను. ఆయన ముందు మీ ఆలోచనలు ఎంత? ఆయన ప్రేమ ముందు, ఆయన పరిపక్వత ముందు, తన కూతుర్ల మీద ఆయన చూపే ప్రేమ ముందు మీరు చేస్తున్న విమర్శలు ఎంత? ఈ సంబంధం కావు. ఆయన కోరికను ఆయన బయట పెట్టుకున్నాడు. అది పురుషాహంకారం ఎట్లయితుంది? కాదు. మానుకోరి ఆయన మీద దుమ్మెత్తిపోసుడు. నోరున్నది కదా అని ఏది పడితే అది మాట్లాడితే ఎట్లా?